ఎవరు ఫోన్ చేసింది?
మల్లిక.
మల్లికనా?
10 కిలోమీటర్లు ఉందంట మైసూర్ టౌన్కు.
మైసూర్ ప్యాలెస్ ఎంత ముఖ్యమో దగ్గరికి వస్తారు. అక్కడ చూసేసి ఇక్కడ ఇవి రెండు కొట్లాడుకుంటూ అసలు ముందుకు వచ్చేసి మనం తిరగొచ్చు. ఇంకా ఇక్కడ మర్రి ఊడలు అనమాట. రకరకాల చేపలు, చిన్న చిన్న చేపలు ఎలా. హాయ్ ఎవ్రీవన్, ఇంకా ఈరోజు వచ్చేసి ఆల్రెడీ మీకు అందరికి తెలుసు కదండి మేము మైసూర్కి వెళ్ళామని. రెండో రోజు ట్రిప్ అనమాట. ఇంకా రెండో రోజు మాత్రం ఉదయం లేవంగానే కొంచెం లేటుగా లేచానండి. ఇంకా రోజు ఇంట్లో ఉంటే తొందరగా లేస్తూనే ఉంటాము. ఇలాంటప్పుడు కూడా మనం హ్యాపీగా కాసేపైనా నిద్రపోదామని చెప్పేసి కొంచెం లేటుగా లేచాము. ఇక్కడ చూడండి 8 గంటలకే ఎంత ఎండ వచ్చేసిందంటే, ఒకప్పుడు బెంగళూరు అంటేనే చాలా చల్లగా ఉంటుంది అని అనుకునే వాళ్ళము. ఇప్పుడు అసలు ఏమీ చల్లగా ఉండట్లేదండి. వాతావరణం అంతా చేంజ్ అయిపోయిందనమాట. సరే ఉదయము అందులో నాకు కొంచెం దగ్గు ఎక్కువైందనమాట. గ్రీన్ టీ తాగితే బాగుంటుందని చెప్పేసి నేను అలాగా కలుపుకున్నాను. ఇంకా మా వారు చూడండి, మా అక్క కూతురు ఫోన్ చేసిందనమాట. ఎంత హ్యాపీగా మాట్లాడుకుంటారంటే మా అక్క వాళ్ళ పిల్లలు మా వారు చాలా బాగా క్లోజ్గా ఉంటారండి.
ఎవరు ఫోన్ చేసింది?
మల్లిక.
మల్లికనా? ఓకే ఓకే, మాట్లాడు మాట్లాడు.
ఇంకా ఆ తర్వాత నేను రెడీ అయ్యానమాట. మామూలుగా మాయిశ్చరైజర్ మనము పాన్స్ అందు పూసుకుంటూ ఉంటాం కదా, ఆ మాయిశ్చరైజరే మనము కొంచెం చుక్కలాగా పెట్టేసుకొని కుంకుమ పెట్టుకుంటే అసలు చెక్కు చెదరదండి. ఎంత సైజులో కావాలంటే అంత సైజులోనే పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ టిప్పు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసరికి మా వారేమో సెల్లు చూసుకుంటూ ఉన్నారు, మా అన్న కొడుకేమో టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా వచ్చాను. అయితే ఫస్ట్ నేనేమంటున్నానంటే మనము టిఫిన్ తినంతలకే ఫొటోస్ దిగుదామని చెప్తూ ఉన్నాను. కానీ మా వారు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు చూడండి.
ఇది 10 కిలోమీటర్లు ఉందంట మైసూర్ టౌన్కు. ఉంటా నేను మైసూర్లో మస్తు ఉన్నాయి కదా, అంటే లాడ్జీలు అంటే ఇది బాగుంటుంది ప్రశాంతంగా, నీకు బాగుంటుంది ప్రశాంతంగా కూర్చొని అని చెప్పి.
అవునవును, చెట్లు మొత్తం అపార్ట్మెంట్స్
ఇది మొత్తం సుప్రీం సోలార్ ఇది మొత్తం. ఇది మైసూరు కాదంట, ఇక్కడంట మైసూరు. ఇదో ఇది మళ్ళీ వేరే ఊరంట.
ఇదేంటి? అవునా?
ఇప్పుడు శంషాబాద్ అటు ఉంది హైదరాబాద్కు అట్లంట, షాద్నగర్ శంషాబాద్ లెక్క. ఇక్కడ బెంగళూరుకి మైసూర్కి ఇవంట. అది విజయనగరం అంట, ఫోర్త్ లేఅవుట్ అంట. ఇవన్నీ ఏదో చూడు, నేను ఏందబ్బా అనుకుంటే ఇవే మస్తున్నాయి ఇల్లు ఇక్కడ.
అవును.
నేను ఇప్పుడు అట్లా పోయి ఆరు దాకా పోయి అట్లా ఆరు దాకా పోయి
అదంతా పోయి వాకింగ్ చేసి వచ్చారు. ఇంకా ఆయన మాత్రము కరెక్ట్ టయానికి లేచి వాకింగ్కి వెళ్ళేసి వచ్చారండి. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా కరెక్ట్ టైం మెయింటైన్ చేస్తారనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే కంపల్సరీగా స్వీట్ పెడతారు కాబట్టి కేసరి పెట్టారు. అలాగే ఇడ్లీ, ఇంకా వాటితో పాటుగా ఆనియన్ దోశ, అలాగే వడ, ఇంకా సాంబారు, చట్నీ ఇలాగ పెట్టారనమాట. మనకు కాంప్లిమెంటరీ టిఫిన్ సూపర్గా ఉందండి. తప్పకుండా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ రూమ్ బుక్ చేసుకోండి, చాలా మేలండి. మనకు సరసమైన ధర అనిపించింది నాకు. టిఫిన్ కూడా చాలా బాగుందన్నమాట. వడ అసలు ఎంత బాగుందంటే ఆయిలే పీల్చుకోలేదండి. బాగా ఇంత లావుగా వచ్చాయి కానీ ఆయిల్ ఎలా పీల్చుకోలేదని అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను. ఇది కాదు మేడం, మేము ఫేమస్ హోటల్ నుంచి తెప్పించి ఇలాగ మేము పెడుతూ ఉంటాము, ఎంతమంది ఉంటే అంతమందికి ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తాము అని అంటూ ఉన్నారు. ఇంకా పిల్లలు మాత్రము సరే మమ్మీ మీరు టిఫిన్ తిన్నారు కదా, మేము టిఫిన్ తినంతలకి ఇలాగ ఫొటోస్ దిగుదామని చెప్పేసి అందరం కలిసి ఫోటో దిగామండి. బాగా హ్యాపీ అనిపించింది. అప్పుడప్పుడు ఇలాగ టూర్లకు వెళ్ళాలనిపిస్తుందండి. ఇంకా రెండో రోజు మెయిన్గా ఫస్ట్ రోజు అయితే మామూలుగా ఈ విధంగా మేము బృందావన్ గార్డెన్స్ అలాగా అన్నీ చూసేసుకున్నాము. రెండవ రోజు మాత్రము చర్చికి వెళ్తున్నామండి. మైసూర్లో చాలా ఫేమస్ అయినటువంటి చర్చ్ అనమాట. ఇక్కడ కట్టడాలు కూడా నాకేమనిపిస్తుంది అంటే మైసూర్ ప్యాలెస్ ఏ విధంగా ఉందో కట్టడాలు కూడా అక్కడ ఇంపార్టెంట్ భవనాలు అన్నీ కూడా మైసూర్ ప్యాలెస్ మోడల్లోనే కట్టారండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడైతే చర్చికి వచ్చేసామండి. మైసూర్ ప్యాలెస్ ఎంత ముఖ్యమో ఇక్కడ చర్చి కూడా అంతే ఫేమస్ అండి. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా చర్చి దగ్గరికి వస్తారు. అక్కడ చూసేసి కంపల్సరీగా ఫొటోస్ దిగుతూ ఉంటారనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఫోటో మనం తీసుకునేటప్పుడు 0.5లో పెట్టి ఫొటోస్ తీసుకుంటే చాలా నీట్గా వెనకిలా మనకు బాణం గుర్తుల చర్చి ఉంటుందండి. మీరు గమనించారో లేదో బాణం గుర్తు ఆకారంలో ఉంటుందన్నమాట. ఆ చర్చి కూడా నీట్గా పడుతుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ప్రాంగణం మాత్రం చాలా పెద్దగా ఉందండి. సరే ఒక చోటికి వెళ్ళి అక్కడ మామూలుగా మనము చెప్పులన్నీ వదిలేసి ఇలాగ రావాలన్నమాట. చర్చి చూడండి ఎంత బాగుందంటే నిజంగా ఇక్కడ చాలా మంది కూర్చొని ప్రేయర్ చేసుకోవచ్చు. బయట మాత్రము జీసస్ స్టాచ్యూ ఒకటి ఉంది, అలాగే మేరీ మాత ఒక స్టాచ్యూ ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ లోపల మాత్రము ఇలాగా ఉందండి. ఇంకా ఆ తర్వాత మేము బయలుదేరడమే లేటుగా బయలుదేరాం కదా అని చెప్పేసి ఒకటేసారే మనము భోంచేసుకొని మిగతా చోటికి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడ మామూలుగా ఆశీర్వాద్ గ్రాండ్ హోటల్కి అయితే వెళ్ళామండి. నిజంగా చాలా బాగుందన్నమాట. ఫుడ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. బాగా స్పైసీగా, పన్నీర్ కూడా ఎంత ఫ్రెష్గా ఉందంటే నాకు భలే నచ్చిందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఈ హోటల్ని విజిట్ చేయండి, చాలా బాగుందండి.
ఇంకా ఇప్పుడైతే జూకు వచ్చేసామండి. ఈ జూ మెయిన్ గేట్ వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. సో అది కన్స్ట్రక్షన్స్లో ఉందో ఏమో కానీ అక్కడ బంద్ చేసేసారు, ఇటు సైడ్ నుంచి వెళ్ళమంటున్నారు. ఇక్కడ ఒకరొకరికి టికెట్ వచ్చేసి 100 రూపాయలండి. ఈ జూ నేమ్ వచ్చేసి శ్రీ చామరాజేంద్ర జంతు ప్రదర్శనశాల అంటారండి. ఫస్ట్ వెళ్ళంగానే పిచ్చుకలు కనపడ్డాయి. అసలు ఆ సౌండ్స్ వినంగానే మనసుకి ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే, నాతో పాటే మీరు కూడా వినండి. ఇక్కడ సౌండ్స్ని కూడా మేము క్యాప్చర్ చేశామన్నమాట. సో కొన్ని సౌండ్స్ మీరు వింటే మీకు కూడా కొంచెం ఆనందంగా అనిపిస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను.
15,000 అంట బస్సు.
ఇది బాగా కనిపిస్తుంది.
బర్డ్. ఇది బాగా కనిపిస్తుంది.
క్రేన్ ఇది
అక్కడ కూడా ఉంది.
ప్లేన్ అని కొంగలు, తెల్లేటి కొంగలు.
ఇంకా ఇక్కడ చూడండి, నెమలిని చూడంగానే భలే ఆనందం అనిపించింది అనమాట. వర్షం పడినప్పుడు నెమలి నాట్యం వేసేటప్పుడు భలే ఉంటుంది కదండి. నాకైతే భలే ఇష్టం అనమాట.
మంచి అసలు ఈ బాతులు పాపం వాటికి ఫుడ్ పెడితే ఎలక సొరంగంలో నుంచి అదో వచ్చాను చూడు, ఉంటా అదో అదో వచ్చాను చూడు.
డాడీ నువ్వు చిన్న, నువ్వు సౌండ్ చేయకు.
ఓ అది తిన్నాం వేడిపోయిడున్నా.
ఇక్కడ చూడండి, అసలు మెయిన్గా ఏంటంటే గాన మన భారతదేశంలో ప్రసిద్ధి చెందిన జంతు ప్రదర్శనశాలలో ఒకటండి. ఇది మైసూర్లో ఉందన్నమాట. సో చాలా మటుకు మనం పిల్లల్ని తీసుకొని వచ్చి ఈ విధంగా అక్కడ పక్షుల పేర్లు బోర్డు ఉంటుంది. చక్కగా ఇది ఎన్ని సంవత్సరాలు జీవించగలదు, ఏ దానికి ప్రసిద్ధి అని మనం నిదానంగా వివరించి చెప్పామనుకో పిల్లలు బాగా గ్రహిస్తారండి. ఇలాంటి జూకు వచ్చినప్పుడు కంపల్సరిగా పిల్లల్ని తీసుకొని రావాలన్నమాట.
ఎక్కడుంది సనీ?
కోళ్ళు కోళ్ళు
చాలా పైన ఉంది అది అసలు.
గద్ద అదే ఆడబెట్టారు మటనా
ఆ?
తిన్నికి.
పెట్టుంటారు.
ఇక్కడ మీరు గమనించారో లేదో, పెంపుడు జంతువుల నుంచి అడవి జంతువుల వరకు అన్ని రకాల జంతువులు ఉన్నాయండి. అసలు నాకు వీటి పేర్లను కూడా చెప్పటానికి కూడా సరిగ్గా రాదండి. అన్ని రకాల పక్షులను పెట్టారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మనకు అసలు టైం ఎలా గడిచిపోతుందో తెలియదండి. అంత బాగుందన్నమాట. ఒకేసారి మనము అడవిలో ఉన్నామా అన్నట్టుగా క్రియేట్ చేశారండి ఈ జూ.
ఆ.
అంత బాగా నీట్గా కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
వాళ్ళు ఇస్తారు ఊకందుకని వాళ్ళు ఇస్తారు. ఆడ ఫ్రీ డబ్బులు ఇప్పుడు.
ఉమ్.
అక్కడ ఎగిరిపోయి చూడు. వస్తాయా? చూడు, పిలుస్తా.
ఆ? పిలుచు.
ఎగిరి పైన చూసి
ఆహా, అట్లేం దుంకో.
ఎక్కుతుంది
నేను తీసిన.
ఆలోచన చేస్తాంది పులి. అరే
అటువైపు కూడా ఉంది చూడమా. లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చూడు అక్కడ.
చూసా. చూసిన, అదే ఫస్ట్ చూసిన.
ఇక్కడే.
చూసినానే అవతలకి.
ఇంకా పిల్లలు ఇవి.
ఇప్పుడు ఇది దిగకపోతే ఎట్లా?
దిగుతుంది చూడు.
అరే అరే, దిగ దిగ దిగ.
దాని మీద దిగాలనేమో అది.
పులి మామూలుగా చెట్టు ఎక్కలేదా పులితో?
దిగ చూడు.
దిగ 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 దిగ.
అమ్మని.
ఒరే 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 ఒరే, అవే అవే కొట్లాడుకుంటున్నాయేమో. ఓ రామా, చూడు.
అక్కడ ఇంకో చోట గ్లాస్ పగలదని నీకేం నమ్మకమ్మా?
అది
ఇక్కడ గ్లాసే లేదు.
ఈ జూ వచ్చేసి మొత్తం 160 ఎకరాల విస్తీర్ణంలో ఉందండి. మనం ఒకవేళ అంతా తిరగలేము, కాళ్ళు నొస్తాయని అనుకునే వాళ్ళు బ్యాటరీ కార్లు ఉంటాయన్నమాట. అది ఒకరొకరికి టికెట్ వచ్చేసి 50 రూపాయలండి. చక్కగా అందులో కూర్చొనైనా కూడా జూ మొత్తం చూసేయచ్చు. కానీ మేమైతే ఎక్కలేదండి, నిదానంగా చూసుకుంటూ. ఇక్కడ ఏంటంటే మనకు అన్ని రకాల జంతువులను ఇలాగా చూడటం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుందన్నమాట.
మేడం
సోనీ.
రండి గాయస్, మొహాలన్నీ వాడిపోయినాయి గాయస్,
యా,
అలిసిపోయాం.
చాలా.
సెల్ఫీ స్టిక్ కాపీ పెట్టాడంట.
ఎక్కడా? అద్దమా చూడు అక్కడ లైన్ ఓపెన్ చూడు ఇక్కడ.
ఏది ఎక్కడ?
మా
నాకంటే
ఇక్కడ చూసినావా నువ్వు? ఇక్కడ కడ్డీలు లేలేదు కానీ లయన్ అక్కడుంది. నీ దగ్గరకు వస్తే ఏం చేస్తావమ్మా?
నా దగ్గరికి రాదు. ఫ్రెండ్స్ మేమంతా. దానికి అది చూడు, ఆడికి వచ్చి మళ్ళీ వెనక్కి పోతుంది కదా, ఏమో ఆడికి గట్టి పెట్టినట్టున్నారు.
వాకింగ్
ఏదో నేర్పించారు దాన్ని.
ఇది లయన్ లయన్ పాపం
మీటింగా?
అమ్మాయి చాలా లేదు పో.
అది తల్లి చూడకపోయింది.
అది భయపడుతుంది బట్
ఇక్కడ ఇవి రెండు కొట్లాడుకుంటూ అసలు ముందుకొచ్చేసిందండి. చాలా భయం వేసిందనమాట. కానీ ప్రతి జంతువుకి చుట్టూరు కింద కాలువల్లాగా పెట్టారు కాబట్టి అవి ఏమి మనల్ని ఎగిరి మన దగ్గరకైతే రావండి. అందులో అద్దాలు కూడా చాలా మందంగా పెట్టారనమాట. కానీ అది రావాలని అనుకున్నప్పుడు అద్దాలు అవన్నీ ఏం పనిచేయవులే. కానీ పకడ్బందీగా పెట్టారు కాబట్టి మనము కాసేపు అలాగా చూసుకుంటూ ఉండొచ్చు.
ఏముంది పైన దీంతో పానీపూరి
ఇంకా ఇప్పుడైతే వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ మనము ఈ జూలో గమనించాల్సింది ఏంటంటే గాన,
ఎక్కడ
ఉంది.
మామూలుగా కట్టెలు, ఒట్టి కట్టెలను ఇట్లా షోగా చూడు, ఇది ములుకులు కొట్టేసి ఇట్లా ఫిక్స్ చేసేసినారు.
ఏముంది మా?
ఇది ఒక మోడల్లో ఎండిపోయినట్టు ఉంటాయి కదా చెట్లు, ఆ చెట్లను ఇట్లా వేసారు. ఎంత బాగుంది కదా.
ఫోటోలు తీసుకుంటా కొంచెం. Here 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 photo పరా.
చెట్టు ఎండిపోయినట్టు ఇవి.
దాన్ని అసలు పట్టుకోకుమా.
అవి కూడా మనుషులు తింటాయిలా మామూలుగా అయితే. మానవ జాతికి సంబంధించినట్టువే కదా ఇవి. ఇంకా
మంచిగా వచ్చిందంటే
మనలానే కూర్చుంది అది.
కోతులే కదా. ఇంకా
అదే హాయ్ చెప్తే వచ్చింది.
కాదు,
ఈ హాయ్ చెప్దాంలో ఉన్నాడు ఎక్కడికి వెళ్ళి.
నేను అప్పుడే చెప్పిన చూసింది.
అరే అరే అరే,
చింపాంజీ.
అన్నీ వచ్చాయా?
బోరు కొడుతుంది దానికి.
అదే కదా.
ఏం చేయాలరా బాబు అని ఆలోచిస్తుంది.
ఈ గొరిల్లా, చింపాంజీ ఈ జాతులకు సంబంధించినటువన్నీ మన మానవ జీవితానికి దగ్గరగా దరిదాపులలో ఉన్నట్టుగానే అనిపిస్తదండి. అసలు ఈ జంతువుని చూస్తా ఉంటే సేమ్ మనిషిలాగానే నడవడిక కానీ, నడచడం కానీ, కూర్చోవటం కానీ, ఆలోచన చేయటం కానీ అన్నీ మనకు ఇంచుమించుగా సరాసరి అనిపించింది.
దాని పెంటలు కావాలి.
మెయిన్‌గా ఇక్కడ ఏంటంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే జంతువులకు కూడా వాటికి ఉయ్యాలైతేనేమి, నెట్ అయితేనేమి, పైకి ఎక్కడానికి నిచ్చెనలాగా పెట్టడం అయితేనేమి భలేగా చేశారండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా కొన్ని కొన్ని జంతువులైతే మజ్జిగ అలాగనే పడుకుని ఉన్నాయి, కొన్ని యాక్టివ్‌గా ఉన్నాయి. కొన్ని మనము జాగ్రత్తగా గమనిస్తే ఒక్కో చోట కూర్చొని ఉన్నాయి కానీ ఎంతసేపటికి అవి లేచి రాకుండా ఉన్నాయన్నమాట.
అన్నీ తిరుగుతాయి. ఏంది రియలా డూప్లికేటా?
ఎంత మాట అన్నామా, జూకి వచ్చి రియల్ డూప్లికేట్ అని అడుగుతుంది మనము.
రెస్ట్ లో ఉన్నాయా అన్ని?
లేదు, అది నీ అదృష్టం. అవి తిరిగి చూస్తే నీకు అనిపిస్తాయి అంతే.
అదే కదా.
ఇందాక లయన్ లాగా
ఇవి ఇంకా టైం అయినట్టుంది. వాటివి రూమ్స్ దగ్గర ఉన్నాయి అనుకుంటే, ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు పోదామా అని
అవేనా రూమ్స్?
అనుకుంటే. అదిగో 3 ఉన్నాయి, కుక్కల్లానే ఉన్నాయి.
నక్కలు నక్కలు
ఓన్లీ ఇవి
హెడ్ పార్ట్ ఒక్క డిఫరెంట్ ఉంది కొంచెం.
హెడ్ కాదా, ఇయర్స్.
నక్కలే అవి.
అవును నక్కలే, నక్క డాడీ.
కుక్కలు
ఇదిగో ఇండియన్ గ్రే వుల్ఫ్.
నక్కలా?
ఇంకా జూలో మధ్యలో మాత్రము వాటర్ ఫాల్స్ ఉందండి. ఇది కూడా చాలా బాగా మంచి అనిపించింది. కాసేపు అలాగా చూసి మనకేంటంటే మామూలుగా ఇక్కడ మధ్య మధ్యలో స్నాక్స్ అంటూ అలాగా ఏమీ అమ్మరండి. మామూలుగా రెస్టారెంట్ ఉందన్నమాట. అక్కడికి పోయి తినేసి మళ్ళీ చుట్టూరు మనం తిరగొచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, జింకలో ఏమో ఎన్ని ఉన్నాయో అసలు. అవి చెట్ల నుంచి ఆకులను తెంపుకోవడం భలేగా చేశాయన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా బాహుబలిలో ఇలాగా దుప్పిల్లాగా వాటితో చేశారు చూడండి ప్రభాస్, అలాంటివి ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఓకే, మళ్ళీ మా దున్నపోతులు అంటున్నాడు. యాక్చువల్ పాండిచేరిలో దీనికంటే పెద్ద చూసాం కదా అని.
అది క్రేజీ ఉన్నది. ఎంత భయం వేసింది తెలుసా? గుడి లోపల ఇట్లా ఒక టర్న్ ఇచ్చింది చూడు మనకి ఐస్.
ఇక్కడ మ్యాప్ ఉంటుందండి. ఈ మ్యాప్లో కూడా మనము మధ్య మధ్యలో పెట్టి ఉంటారు, ఎంత దూరం వచ్చాము, ఇంకా ఏవి చూడాలి. ఈ మ్యాప్ను బట్టి మనము స్కానరు మనం మ్యాప్ చేసేసుకున్నామనుకో చక్కగా మొత్తం అన్నీ ఇక్కడ ఉన్నటువంటి జంతువులను చూడొచ్చు. ఇంకా ఇక్కడ చూడండి ఎగ్జిట్ అని ఉంది కదా, ఇంకా 1.6 కిలోమీటర్స్ నడవాలట. ఇట్లాగా చూసుకుంటూ మేము వెళ్ళామండి. ఎక్కడ మిస్ కాకుండా మొత్తం టోటల్గా అన్ని జంతువులను అయితే చూసేసాము. అట్లీస్ట్ అంటే 7-8 కిలోమీటర్లు నడిచి ఉంటామండి మేము. ఇంకా ఇక్కడ చూడండి మర్రి ఊడలన్నమాట. మా అన్న కొడుకు ఇలాగ పెట్టుకొని ఊగాలత్త అని చెప్తూ ఉన్నాడు. నేను ట్రై చేశాను కానీ అసలు పట్టుకోలేకపోయానండి. ఇంక ఇక్కడ చూడండి కోతులు అనమాట. ఎన్ని రకాల కోతులు అసలు, ఒక్కోటి ఒక్కొక్క
ఏమన్నా అరటిపండ్లు అట్లా తెచ్చింటే ఇచ్చింది.
Should not feed animals.
రకంగా ఉన్నాయి.
అవునా?
ఇలాంటి కోతులు మామూలుగా మనకు యాగంటి స్వామిలో కూడా కనపడతాయి, గుర్తుందా?
ఓకే ఓకే.
ఫీడ్ అంటారు.
ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి ఇవేంటివో చిన్న చిన్నవన్నమాట. అవి కొన్ని పేర్లు కూడా మనకు తెలియదు.
ఎంత నీట్గా తింటున్నాయి అసలు.
చిన్నప్పుడు మీరు మమ్మల్ని తీసుకురావాల్సిన ప్లేస్ ఇది, కానీ ఇప్పుడు మేము మిమ్మల్ని తీసుకొని వచ్చాం.
అవునా? మామూలు అబ్బా, పిల్లలు పెద్దగా అయిన తర్వాత తల్లిదండ్రులకు చూపిస్తున్నారు. సో కాబట్టి హ్యాపీ.
కానీ జూ కొంచెం చిన్నప్పుడైనా తీసుకెళ్ళి ఉండాల్సింది కదమ్మా. ఏం చేశారు అప్పుడు తీసుకెళ్లకుండా?
నేను అసలు ఏం చెప్పలేదు అప్పుడు, మీ నాన్నమ్మనే ఎక్కడికి పంపించేది కాదు.
అన్లక్కీ ఫెలోస్ మామ.
చిన్నప్పుడు చూస్తే మర్చిపోతారని.
అబ్బచ్చా.
ఇంకా ఆ తర్వాత ఇక్కడ హోటల్ ఉందని చెప్పాను కదా, ఇక్కడికి వచ్చేసాము. ఇంకా స్నాక్స్ అయితే ఆర్డర్ చేసాము కానీ అన్నీ చల్లగా ఉన్నాయండి. పఫ్ అలాంటివన్నీ టేస్ట్ అయితే పర్వాలేదు, పూర్తి బాగున్నాయని చెప్పను. ఏదో మనం చుట్టూరు తిరిగాము, ఆకలి అయింది అని చెప్పేసి తిన్నారండి పిల్లలు. నేనైతే కాఫీ ఒక్కటి తాగేశాను. ఇంకా ఇక్కడ కట్టడం చూసారా? ఈ కట్టడం ఏంటంటే మనకు పల్లెటూర్లలో మామూలుగా మన ఇండ్లకైతే అలాగనే కట్టేవాళ్ళండి. రాళ్ళ మీద రాళ్ళు బేర్చేసి మధ్యలో గోల్డ్ కలర్ లైన్ అలాగా వేసేవాళ్ళనమాట. ఇంకా ఆ తర్వాత పాములు చూడ్డానికి వచ్చామండి. రకరకాల పాములు, కొండ చిలువలు అసలు చూస్తూ ఉంటేనే మనసుకు జలధరం అనిపిస్తుందండి. అవి కదులుతూ ఉంటేనే భయం అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చూడండి, బాగా గమనిస్తే కొన్ని కొన్ని చోట అవి బాగా నిద్రపోతూ ఉన్నాయి, కొన్ని కదులుతూ ఉన్నాయి, రెండు ఉండేటివి కొట్లాడుకుంటూ ఉన్నాయి.
రకరకాల పాములు దీంట్లో ఇది.
ఈ విధంగా మొత్తము జూలో ఉన్నటువంటి జంతువులను అయితే చూసేసామండి. పాములను చూసేటప్పుడు కొంచెం భయం వేసిందనమాట. ఇంకా ఇందులో ఒకటి పసిరికల పాముని పెట్టారు, కానీ అది రియల్గా లేదండి, నాకైతే ప్లాస్టిక్ అనిపించింది. ఇంకా ఇక్కడ మాత్రం మంగళవారం రోజు సెలవు ఉంటుందండి. ఎందుకంటే ఆదివారం కూడా వర్కింగ్ డేస్ జరుగుతాయి కాబట్టి శని ఆదివారాలు ఎక్కువ మంది ఉంటారు. ఇంకా మిగతా రోజులలో తక్కువ మందిగానే ఉంటారనమాట. మనం ఒకవేళ అంత నడచలేము అని అనుకున్నప్పుడు బ్యాటరీ కార్లలోనైనా కూడా వెళ్ళొచ్చు. కానీ ప్రతి ఒక్కటి చూసి మనం ఆనందించాలండి. ఎందుకంటే అన్ని పక్షులను మనం ఒకే చోట చూడలేమన్నమాట. ఇంకా ఆ తర్వాత ఎక్వేరియంకి వెళ్ళామండి. ఈ ఎక్వేరియం ఏంటంటే జూకి కొంచెం దగ్గరలోనే ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా జూకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఈ ఎక్వేరియంకి వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుందండి. రోడ్డుకి కొంచెం సైడులో ఉందన్నమాట. అసలు అక్కడ రోకలు తీసుకొని దంచుతూ ఉంటే నాకు భలే మంచి అనిపించింది. అక్కడ ఒక 2 ఫోటోలు తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత టికెట్ తీసుకున్నామండి. ఇప్పుడు టికెట్ వచ్చేసి ఇక్కడ మామూలుగా 300 రూపాయలు. చిన్న వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ అంతా ఒకటే ఉన్నట్టుంది. ఏమబ్బా ఇంత రేటు పెట్టారే అనిపించింది, కానీ లోపల చూడంగానే అసలు మనిషికి చాలా హ్యాపీ అనిపించిందండి. పెట్టొచ్చు 300 రూపాయలు అని అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. చాలా కష్టం అండి ఎక్వేరియంస్ ఏంటంటే మనము నీట్గా ఉంచుతూనే అందులో ఉన్నటువంటి చేపలు కానీ చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. కానీ ప్రతి ఒక్క చేపను చూస్తే అలాగనే కూర్చోవాలనిపించిందండి. మన ఇండియాలోనే first under water tunnel aquarium అనమాట. ఇది మామూలుగా ఇంకా వేరే ఊర్లలో కూడా ఉండొచ్చు. ఇక్కడ చూడండి నీళ్ళు ఇలాగ దుంకుతూ ఉన్నాయి కదా, అక్కడ మాత్రం భలే మంచిగా అనిపించింది. ఆ సౌండ్స్ అసలు అలాగనే చూడాలనిపించింది. చక్కగా మనం హ్యాపీగా లోపలికి వెళ్ళి కొన్ని ఫొటోస్ తీసుకుంటే చాలా బాగా వస్తాయండి. చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చామనుకో చేపల దగ్గరే చూసుకుంటూ అలాగనే కూర్చొని ఉంటారండి. అంత బాగున్నాయన్నమాట. మనము ఇలా చూసేటప్పుడు అద్దం దగ్గర దగ్గరికి చూసామనుకో ఎంత పెద్ద ఎక్వేరియమో అలాగా కనపడుతూ ఉంటుంది. కానీ కొంచెం దూరంగానే చూడాలండి, లేకుంటే దగ్గరగా చూసామనుకో కొంచెం కళ్ళు నొస్తూ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ చూడండి చేప లోపలికి పోయింది, బయటికి వస్తుంది. అసలు ఆ అనుభూతి నాకు భలే మంచి అనిపించిందండి. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి చేపలు అంటే రకరకాలలో మనం చూసే ఉంటాం కదా. ఇప్పుడు మనం చెరువులలో ఒక రకంగా చేపలు చూస్తాము, కాలువలలో ఒక రకంగా చూస్తాము, సముద్రాలలో ఒక రకంగా చూస్తాము. అలాంటి అన్ని విధాలు కలిపినటువంటి రకరకాల చేపలను మాత్రమే ఇక్కడ పెట్టారు. ఇంకా ఇదైతే మాత్రం భలే వండర్ అనిపించిందండి. అవి రౌండ్ చుట్టూరు గ్లాస్ ఉందన్నమాట, లోపల ఇలాగా ఉన్నాయి. అవేమో ఆ చేపలు చుక్కలు చుక్కలుగా మనకి భలే కనిపిస్తాయండి. మనం ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగానే ఇట్లాగానే కనపడతాయి అన్నమాట. రకరకాల చేపలు, చిన్న చిన్న చేపలు ఎలా సేకరించారో ఏంటో అసలు భలే ఆశ్చర్యం అనిపించింది నాకు. ఒకవేళ చేపలకి ఫుడ్ ఇవ్వాలి అని అనుకుంటే కూడా అక్కడ అమ్ముతూ ఉంటారనమాట.
ఒక ప్యాకెట్ వచ్చేసి 75 రూపాయలు ఏమో, తీసుకొని మనం మన చేతులారా కూడా వేయొచ్చండి. అంటే ఒకరొకరికి ఒక్కొక్క విధంగా ఫీల్ అవుతారనే ఉద్దేశంతో అక్కడ పెట్టారు. నాతో పాటు మీరు కూడా కొన్ని రకాల చేపలను చూసేద్దాం రండి మరి. ఇంకా ఈ విధంగా అంటే మనకు మామూలుగా చెరువులలో చేపలు ఉన్నాయి చూడండి, అలాగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ చేపలు మనకు ఇట్లా చెయ్యి పెట్టినప్పుడు దగ్గరగా వచ్చినట్టు అనిపిస్తాయి కదా, బాగా ముద్దు పెట్టుకోవాలనిపిస్తుందండి. ఇంకా మా వారైతే ప్రతి చోట ఒక్కొక్క చేపకు ఒక్కొక్క ఫోటో తీసుకుంటూ ఉన్నారు. స్టార్ ఫిష్ ఉన్నాయి, అలాగే అసలు నాకు కొన్ని తెలియవండి, అన్ని రకాల చేపలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగుతూ ఉన్నాము. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంతమంది యాగంటికి కానీ మహానందికి కానీ వెళ్ళినప్పుడు అమేస చేపలను కుట్టిపించుకుంటారండి, మనకు ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి చాలామంది కాళ్ళకు చేపలను కుట్టిపించుకుంటారు. అదేవిధంగానే ఇక్కడ కూడా చాలామంది చేతులు పెట్టి ఇలాగ కుట్టించుకుంటున్నారండి. అవేందంటే చేపలు వచ్చి ఇలాగ నాకి వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇవి చూడండి, అక్కడేమో కింద అంతటా చేపల్ని చూసేసాము, ఇక్కడ పైన అనమాట. ఆ వాటర్లో ఆ చేపలు ఇలాగ దుంకుతూ అలాగ దుంకుతూ ఉంటే అసలు ఎంత బాగా హ్యాపీ అనిపించిందో. మీరు ఎప్పుడైనా మైసూర్కి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ lokaranjan Aqua Worldకి మాత్రం తప్పకుండా వెళ్ళండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. జూకి దగ్గరలోనే ఉంది కాబట్టి జూ చూసేసుకొని, ఇది నైట్ మనకి అండర్ గ్రౌండ్లో ఉంటుంది కాబట్టి ఏ టైం పైన కూడా ఇలాగనే ఉంటుంది. తప్పకుండా చూసేయండి, బాగా ఎంజాయ్ చేయండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. మేము సెకండ్ ట్రిప్లో మాత్రము ఈ విధంగా చర్చ్, అలాగే జూ, అదే విధంగానే ఎక్వేరియం ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేశాము. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.